ఓం శ్రీ పరమాత్మనే నమః. వానర శ్రేష్ఠుడైన సుగ్రీవుడు తన మామయగు సుషేనుని పశ్చిమ దిశకు వెళ్ళమని ఆదేశించిన పిదప ఆ వానర రాజు శతవలి అను వానర నాయకుడను పిలిపించి ఇట్లు పలికెను. ఓ శతవలి, నీతో సమానులైన వానర వీరులతో కూడి వైవస్వతుని అంశలతో జన్మించిన నీ సహచర మంత్రులను నిడుకొని ఉత్తర దిశకు బయలుదేరుము. ఆ ఉత్తర దిశ మహిమాన్వితమైనది. హిమపర్వతము ఆ దిశకు దివ్య ఆభరణము. పూజ్యురాలైన సీత జాడ కొరకై ఆ దిశయందు పూర్తిగా గాలింపుడు. లక్ష్య సిద్ధి సాధించుటలో ఆరితేరిన ఓ వానరులారా, మన ప్రయత్నము సఫలమైనచో శ్రీరామచంద్ర ప్రభువు ఎంతయో సంతోషించెను. అతను చేసిన మేలుకు మనము తనకు సహాయము ప్రత్యుపకారము చేసినచో రుణ విముక్తులము అయ్యదము, ధన్యులగుదము. ఉపకారము చేయని వాడెవ్వడైనను అర్థించినప్పుడు తోడ్పడినచో మన జన్మలు సార్థకమగును. రామచంద్ర ప్రభువు ఇంతకు ముందే మహోపకారం వనర్చియున్నాడు. అందుకు మనము సహాయపడవలెను. ఓ వానర వీరులారా, సీతాదేవి జాడను తెలుసుకొని వచ్చిన ఆ శ్రీరామచంద్ర ప్రభువు ప్రేమ మనపై ఉండును. నేను చెప్పబోవుచున్న వనములయందు, నదీ తీరములయందు, కొండలపైన, దుర్గములలోన ఆ తల్లి ఆచూకీ కొరకై గట్టిగా అన్వేషింపుడు.
శత్రు విజేతయు సకల ప్రాణులకును ఆరాధ్యుడు అయిన శ్రీరాముని ప్రేమను మనము పొందవలెను. మ్లేచ్ఛ దేశములను, పులిందుల భూములను, శూరసేనల రాజ్యములను బాగుగా అన్వేషింపుడు. ఇంద్రప్రస్థమును, ఆ పరిసర ప్రాంతములను, దక్షిణ కురుభూములను, కురుక్షేత్రాది ప్రాంతములను, మద్రక దేశములను, కంభోజ రాజ్యములను, యవనుల భూములను, సకుల దేశములను, ఆరట్టక దేశ భాగములను, బాహ్లిక రాజ్యములను, ఋషిక ప్రదేశములను, పురురాజుల భూములను, టంకన దేశ ప్రాంతములను, చీన పరమచీనా భూములను, ఎల్లప్పుడూ మంచుతో నిండియుండు ప్రదేశములను, దరద దేశములను, దట్టముగా ఉండెడి లొద్దు చెట్ల మధ్యను, పద్మక వృక్షముల మధ్యను, దేవదార వనములయందును రావణుని నివాసమును, సీతాదేవి జాడను తెలుసుకొనుటకై నిశితముగా గాలింపుడు. దేవతలు గంధర్వులు సంచరించునట్టి సోమాశ్రమ ప్రాంతములను, కాలపర్వతమును అన్వేషింపుడు. హేమగర్భము అను మహాపర్వతమును, సుదర్శనము అను పెద్ద కొండగును ఆ కాలగిరిని దాటిన పిమ్మట కనబడును. వాటిని గాలించి ముందుకు సాగినచో దేవసఖ శైలము చేరుదురు. అక్కడ పక్షుల గుంపులతో వృక్షములతో కలకలలాడు ఆ పర్వతముపై రావణుని నివాసముకై సీతాదేవి జాడకై అన్వేషింపుడు. దేవసఖ పర్వతము దాటిన పిమ్మట శూన్య ప్రదేశమే వందల యోజనములు కనబడును.
అక్కడ ఎట్టి ప్రాణులు నివసింపవు. ఆ శూన్య ప్రదేశము అధిగమించిన పిమ్మట ఒక దుర్గమారణ్యము ఎదురగును. అచట మీకు కైలాస శిఖరము కనబడును. తెల్లని కాంతులతో విలసిల్లెడి ఆ కైలాసమును జూచినంతనే మీకు పరమ సంతోషము కలుగును. అచట కుబేరుని దివ్య భవనము గలదు. అది విశ్వకర్మ నిర్మించెను. తెల్లని మేఘముల వలె బంగారు అలంకారములతో అలరారుచుండు ఆ భవనము రమణీయముగా ఉండును. విశాలమైన సరస్సు అక్కడ గలదు. అందు హంసలు విహరించుచుండును. అక్కడ కమలములు, కలువలు శోభలు కూర్చుచుండును. అప్సరసలు ఆ ప్రదేశమున తిరుగాడుచుందురు. ఆ ప్రాంతమునకు యక్షరాజైన కుబేరుడు అధిపతి. అక్కడ ఆ ధనపతి యక్షులతో కూడి విహరించుచుండును. ఆ ప్రదేశములు వైదేహీ జాడకై క్షుణ్ణముగా గాలింపుడు. అక్కడి నుండి క్రౌంచగిరికి వెళ్ళుడు. అక్కడ కుమారస్వామి తన శక్తి ఆయుధముచే ప్రయోగించిన ఒక గుహ గలదు. అందు కాలు మోపుట అసాధ్యము. అక్కడ మహాత్ములగు మహర్షులు సూర్యుని వలె తేజోమూర్తులు నివసించుచుందురు. వారిని దేవతలు కూడా సాదరముగా అర్చించుచుందురు. ఆ ప్రదేశములన్నీ నిశితముగా గాలింపవలెను. క్రౌంచ శిఖరము వెదికిన పిమ్మట ఆవృక్షము అను పేరుగల కామశైలమును, పక్షులకు నెలవైన మానస పర్వతములను వెదుకుడు. అచట మైదానము ప్రదేశములు అన్వేషించిన పిదప మైనాకము అను పర్వతము కనబడును. మయుడు అను దానవుడు నిర్మించుకొనిన భవనము అక్కడ కలదు. ఆ గిరిపై కింపురుష స్త్రీల యొక్క భవనములు గలవు. ఆ మైనాక శైలము యొక్క ప్రదేశములు బాగుగా గాలింపుము. ముందుకు సాగిన పిదప వైఖానసులు, వాలఖిల్యులు, సిద్ధులు తపశ్చర్యలను వనర్చు పవిత్రమైన ఆశ్రమము వచ్చును. ఆ మహానుభావులకు నమస్కరించి సీతాదేవి జాడను అర్థింపగలరు. అక్కడ వైఖానసమును సరస్సు గలదు. అక్కడ హంసలు, యక్షులకు ప్రభువైన కుబేరుని యొక్క గజవాహనము సార్వభౌము సంచరించుచుండును. ఆ వైఖాసన సరస్సును దాటి వెళ్ళిన పిమ్మట నక్షత్రముల దర్శనమే ఉండదు, సూర్యచంద్రుల యొక్క వెలుగు ఉండదు. అక్కడ మేఘములు మెరుపులు కనబడవు. ఆ ప్రదేశము శూన్యమై ఉండెను. ఆ ప్రదేశమంతయును దివ్య తేజోమై ఉండును. అక్కడ దేవతలతో సమానులైన తపస్సిద్ధులు విశ్రమించుచుందురు. ఆ స్వయం ప్రకాశమే అక్కడ జ్ఞాన తేజస్సులే వెలుగుకు కారణము. ఆ ప్రదేశము దాటిన పిమ్మట శైలోదము అను నది వచ్చును. ఆ నదికి రెండు వైపులా కీచకములు అను వెదుళ్ళు వంతెన వలె ఒప్పుచుండును. సిద్ధులు తమ రాకపోకలు వాటిపైనే సాగించుచుందురు. ఆ తీరము నని ఉత్తర కురుభూములు గలవు. అవి పుణ్యాత్ములకు నిలయములు. ఆ ఉత్తర కురుభూములు పెక్కు నదులు గలవు. జల సమృద్ధి గల జీవనదులు. అచటి జలాశయములు బంగారు వన్నెగలిగి కనబడుచుండును. అమూల్యమైన నీలమణుల వలె బంగారు కాంతులతో చిత్ర విచిత్రముగా శోభిల్లుచుండును. ఆ నదులు వివిధములగు రత్నములకు నిలయములు. అచట వృక్షములు పక్షుల గుంపులకు నిలయములు. రసవంతములైన నోరూరించెడి పండ్లతో ఆ ప్రదేశము ఒప్పుచుండెను. అచట కొన్ని వృక్షములు వస్త్రములు ప్రసాదించును. కొన్ని వృక్షములు ముత్యములు వైడూర్యములు చిత్ర విచిత్రములైన ఆభరణములను అనుగ్రహించును. స్త్రీలు పురుషులు ధరించుటకు అవి వీలుగా ఉండును. మరికొన్ని వృక్షములు శ్రేష్టములైన బంగారు తల్పములను ఆస్తరణములను సృష్టించును. మరికొన్ని వృక్షములు మాల్యములను, కమ్మని పానీయములను, వివిధములగు భక్ష్యములను సమకూర్చును. అన్ని ఋతువులయందు హాయిని గొల్పుచుండును. అచటి స్త్రీలు సద్గుణములు గలవారు, తేజస్సంపన్నులైన గంధర్వులు, కిన్నరులు, సిద్ధులు, నాగులు, విద్యాధరులు అక్కడ ఆనందించుచుందురు. అక్కడ అందరును సత్కార్యములను వనర్చిన వారు, సుఖలాలసులు, భోగాసక్తులు. అచట నిరంతరము మేధ మధుర గీతాలాపనలు, వేణు వీణా మృదంగ తాళధ్వనులు, కమ్మని దరహాస సవ్వడులు వినిపించుచుండెను. అచట సుఖములకు నోచుకొనని వారు గాని, చెడు ఆలోచనలు గలవారు గాని ఉండనే ఉండరు. అచట వారిలో అనుదినము సద్గుణములు వృద్ధి చెందును. ఆ ఉత్తర కురు దేశ ప్రాంతములను అన్వేషించిన పిమ్మట ఉత్తర దిశయందు లవణ సముద్రము వచ్చును. ఆ సముద్రము నడుమ సోమగిరి అను పేరుగల మహాపర్వతము గలదు. అది సువర్ణమయము. ఇంద్రలోకమునందును బ్రహ్మలోకమునందులు కల దేవతలు ఆ పర్వతరాజము యొక్క అందచందములను తిలకించుచుందురు. ఆ రాత్రి వేళలో సూర్యుడు లేకున్నను సోమగిరి కాంతులతో సూర్యప్రభలతో వెలుగొందుచుండును. అచ్చట విశ్వాత్మకుడైన విష్ణు భగవానుడు, ఏకాదశమూర్తి స్వరూపుడైన శంకర భగవానుడు, సృష్టికర్తయైన బ్రహ్మయు నివసించుచుందురు. ఆ త్రిమూర్తులను బ్రహ్మర్షులు సేవించుచుందురు. ఎట్టి పరిస్థితిలోనూ మీరు కురుభూములను దాటి ఆ సోమగిరి వైపు వెళ్ళరాదు. శక్తిశాలులైన దైత్యుల సైతము అటు వెళ్ళజారరు. ఆ సోమగిరి యందు ప్రవేశించుట దేవతలకు సైతము అసాధ్యము. కనుక మీరు ఉత్తర కురుభూముల వరకు అన్వేషించి నెల రోజుల కాలములోని తిరిగి రండు.
ఈ ప్రదేశములన్నీ పూర్తిగా గాలించిన పిదప మీ బుద్ధి కౌశములను అనుసరించి ఇంకయు ఏమైనా ప్రదేశములను ఉన్న అన్వేషింపుడు. ఓ వానర యోధులారా, మీరందరను వాయుదేవుని వలె సర్వత్రా సంచరింపగలరు. మహాత్ముడైన అగ్నివలే తేజోమూర్తులు. ఎన్ని శ్రమలు కోర్చి అయినను వైదేహీదేవిని జూచి ఆమె క్షేమవార్తను తీసుకొని రాగలిగినచో శ్రీరామచంద్ర ప్రభువు ఎంతయో సంతోషించెను. నేను పొందెడి ఆనందమునకు అవధియే ఉండదు. మీరు ఘనకార్యము సాధించుకుని వచ్చినచో ప్రశంసావహములైన వివిధములగు సత్కారములతో గౌరవింతును. మీరు ఆలు బిడ్డలతో కూడి సుఖ సంతోష జీవితములను అనుభవింపగలరు అని వానరరాజైన సుగ్రీవుడు ఆ శతబలి మరియు అతని వానర వీరులతో కూడి అందరికీ ఉత్తర దిశకు వెళ్ళమని ఆదేశించెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.